Hi hello welcome to my channel Anusha vlogs. ఇక్కడ ఏమో ఏం చేస్తుందంటే మా అక్క అనమాట, మా తోటికోడలు. ఇంకా అయితే మా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి అయితే రథం చేస్తున్నాము. ఇంట్లోకి అయినా కొత్తలో ఒకసారి చేస్తున్నాము, తర్వాత మళ్ళీ 3 ఇయర్స్ అనమాట చేసి ఇంట్లో మళ్ళీ 3 వెళ్ళి 4 పడతాయి. 3 ఇయర్స్లో రథం చేద్దాం అనేసి మళ్ళీ ఇప్పుడైతే రథం చేస్తున్నాము. ఫస్ట్ అయితే ఇంకా రథం కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మొత్తం తుడిచేసుకున్నాము. ఇంకా ఆవు పేడ తీసుకొని వస్తే ఆవు పేడ తీసుకొని మధ్యలో ఇలా అలికేసుకున్నాము. అలికిన తర్వాత అందులో మా అక్క అయితేనేమో లక్ష్మీదేవి ముగ్గేసి పసుపు కుంకుమతోటి అలంకరించేసింది. ఇక్కడనేమో మా ఇండ్లు అంటే రాయలసీమలో ఏ ఫంక్షన్ అయినా సరే అటు సైడ్ అనమాట కంపల్సరీ మార్నింగ్ టిఫిన్ అయితే ఉగ్గాని బజ్జీ అయితే చేస్తారు. అందులోకి పప్పుల పొడి అయితే చేస్తారు. ఇంక ఇక్కడ కిందనేమో ఇంకా రథం పీటను మొత్తము పసుపుతోటి మొత్తము రాసుకొని పసుపు బొట్లు పెట్టేసుకొని అలాగే బంతిపూల దండలు, అలాగే అరటి గిల్లలు ఉంటాయి కదా, అరటి పిలకలు, మామిడి ఆకులు అవన్నీ కట్టేసి ఇంకా అలాగే మధ్యలో పద్మ ముగ్గు వేసేసుకొని అన్నీ అలంకరించుకొని పెట్టేసుకున్నాము. ఇక్కడేమో మా అన్నయ్య గారు అంటే అందులోకి కావాల్సినవి పటము, అలాగే నవగ్రహాలు అవన్నీ పెడతారు కదండి, గౌరమ్మను, వినాయకుని అన్నీ అంటే సిద్ధం చేస్తున్నాడు అన్నమాట రథాని కోసము. ఇక్కడనేమో ఇంకా రథం పైన మా బావగారు, మా అక్క, అలాగే ఇటు సైడ్ మేము, మా ఆయన కూర్చున్నాము. ఇంకా ఇక్కడనేమో పూజ జరిపిస్తుంది మా బాబాయ్ గారు అన్నమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ మామయ్యని పూజ అయితే జరిపిస్తుండే. ఇంకా ఒక సైడ్ ఏమో మా అక్క పంచామృతం కోసము ఇంకా ఫ్రూట్స్ ఇనం కట్ చేస్తుంది. ఇంకా రథం అయితే స్టార్ట్ అయిపోయింది. రథం స్టార్ట్ చేయంగానే ఫస్ట్ వినాయకుడి పూజతోటి, ఇంకా అలాగే నవగ్రహాల పూజతోటి శ్రీ సత్యనారాయణ స్వామి రథము, అలాగే కథలు, దాని విశిష్టత గురించి మొత్తం అయితే మా బాబాయ్ గారు అయితే చెప్పేసారు. ఇంకా రథము జరుగుతున్న అలాగే ఇటు సైడ్కి ఏమో మా అమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు, చుట్టాలు ఇనంగా అందరైతే వచ్చేసారు. ఇంక అందరైతే ఇట్లా కూర్చొని రథం అయితే చూస్తున్నారనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అంటే 5 కథలు చదివిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా పెద్ద మంగళహారతి అయితే ఇస్తారు కదా, ఆ మంగళహారతిలోకి కొబ్బరి చిప్పలు, అలాగే నెయ్యి, అలాగే అరటి పండ్లు అవన్నీ ముక్కలు కట్ చేసి అందులో పత్తి బొడ్డొత్తులు వేసేసి మంగళహారతి అయితే చేస్తారు. పెద్ద మంగళహారతి అంటారు. ఇంకా మంగళహారతి అయితే ఇంకా మా అక్క వాళ్ళు, మేము, ఇంకా అలాగే మా ఆడపడుచు, మా అన్నయ్య అందరం అంటే పట్టుకొని హారతి అయితే ఇచ్చేసినాము. చుట్టూ తిరిగి స్వామివారి రథం పీట చుట్టూ తిరిగేసి ఇంకా పెద్ద మంగళహారతి అయితే ఇచ్చేసినాము. ఇచ్చిన తర్వాత మంగళహారతి తీసుకొని ఆ నుండి మళ్ళీ తీసుకొని దేవుడి దగ్గర కూడా తిప్పాలన్నమాట. ఇంట్లో ఏం అంటే ఏమైనా పూజ అయినా సరే, ఏ శుభకార్యమైనా సరే కానీ ఫస్ట్ ఇంట్లో దేవుడికి పూజ చేసిన తర్వాతనే మనం ఇక్కడ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంట్లోనే మార్నింగే పొద్దున్నే పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఇంకా రథం అయితే స్టార్ట్ చేసారు. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర పెద్ద మంగళహారతి తిప్పిన తర్వాత అది అలాగే దేవుడి దగ్గర కూడా తీసుకొని ఇంకా అలాగే ప్రదక్షిణలు అయితే చేస్తాము. ప్రదక్షిణలు చేసిన తర్వాత మా బాబాయ్ గారు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే స్వామివారికి అంటే మగవాళ్ళు అయితేనేమో మొత్తం పడుకొని అంటే సాష్టాంగ నమస్కారం అయితే చేయాలన్నమాట. మొత్తం పడుకొనేసి స్వామివారిని వేడుకోవాలంట. అలాగ మొక్కుకుంటే మన కోరికలు ఏమన్నా ఉంటే గినంగా నెరవేరుతాయంట. ఇంకా ఆడోళ్ళు అయితేనేమో ఇలా మోకాళ్ళ పైన కూర్చొని ఇలా పడుకొని దేవునికి అయితే మొక్కుకోవాలంట. ఇంకా ఇలా చేస్తారన్నమాట మా అత్తమ్మ వాళ్ళ సైడ్. అంటే అటు సైడ్ రాయలసీమ సైడ్ అయితే ఇట్లాగే చేస్తారు. ఇంకా ఫస్ట్ మా అక్క మా బావ మొక్కిన తర్వాత మేము కూడా మొక్కేసినాము. ఇంకా రథం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అయితే లంచ్ అంటే భోజనం తినడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేము సాయంకాలము 4 అవుతుంది అనమాట. ఇంకా సాయంత్రము ఇంకా రథం పీట అయితే కదిలిస్తున్నాం అన్నమాట. అయితే నెక్స్ట్ డే దావత్ అంటే చేస్తారు కదా, అందుకనేసి ఇంకా రథం పీటను కదిలియాలన్నమాట. అందుకని ఇంకా రథం పీట కదిలియడానికి కూడా మళ్ళా కొంచెం పూజ అనేది ఉంటుంది అన్నమాట. పూజ అయితే చేసిన తర్వాత ఇంకా రథం పీటను అయితే ఇలా కదిలిచ్చినాం అన్నమాట. ఇటు వేసి ఇంకా కదిలించిన తర్వాత మళ్ళీ హారతి ఇప్పించేసి ఇంకా మొత్తం అటు సైడుకు అంటే ఇంకా దేవుడి దగ్గర పెట్టినవి పూలు అవన్నీ తీసి దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాము. ఇంకా వీడియో నచ్చితే గినంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel Anusha vlogs.